Abraham లో విమోచన మనం చూసాం. ఇప్పుడు Abraham విమోచన ఎలా జరిగిందంటే, విమోచన అనగా బయటికి రావడం, రెండోది ఏంటండి ఏమండి లోపలికి వెళ్ళడం. ఒకటి బయటికి రావడం, రెండు లోపలికి వెళ్ళడం. ఈ విమోచన కార్యం ఎప్పుడైతే మన జీవితంలోకి వస్తుందో, ఇప్పుడు Abraham లో దాన్ని చూసాం మనం. ఆయన బబులోను నుంచి బయటకు వచ్చాడు. బబులోను నుంచి ఎప్పుడైతే బయటకు వచ్చాడో, బయటకు వచ్చిన మరుక్షణమే మనం చూద్దాం ఒకసారి ఆది కాండము. కొంచెం జాగ్రత్తగా మీరు కొన్ని విషయాలు పట్టుకోవాలి. పన్నెండు అధ్యాయం మొదటి నుంచి చూద్దాం.
యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి చూపించు
యెహోవా, నువ్వు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా నిన్ను ఆశీర్వదించి నీ నామము నీవు ఆశీర్వాదం
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించి వారిని ఆశీర్వదించేదను, నిన్ను దూషించి వారిని శపించేదను.
ఆశీర్వదించు వారిని నిన్ను దూషించు వారిని భూమి యొక్క సమస్త
భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని Abraham తో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము Abraham వెళ్ళెను.
నీ యందు Abraham యెహోవా చెప్పిన ప్రకారము Abraham
లోతు అతనితో కూడా వెళ్ళెను.
Abraham
Abraham హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్
డెబ్బై ఏళ్ళు మూడు గలవాడు.
ఈడు గలవాడు
అబ్రాము తన భార్య అయిన
తన భార్య అయిన శారాను తన సహోదరుని కుమారుని లోతును హారానులో
నుండి హారానును హారానుతో తనలో వారున్న అర్జిన యవదాస్తిని
అర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకుని కనానుకు దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కనాను దేశమునకు వెళ్ళిరి.
కనాను
ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం జరిగిందంటే, దేవుడు విమోచన ఇవ్వడానికి బబులోని బయటికి రమ్మన్నాడు. తండ్రి ఇంటి నుండి, బంధువుల ఇంటి నుండి, రక్తం అందరి దగ్గర నుంచి బయటికి రమ్మన్నాడు. ఆ విధంగానే దేవుడు చేసిన వాగ్దానాన్ని బట్టి నిన్ను ఆశీర్వదించి వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించి వారిని దూషిస్తాను, నిన్ను శపించి వారిని శపిస్తాను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడతారని దేవుడు Abraham తో వాగ్దానం చేశాడు. ఆ వాగ్దాన ప్రకారముగా Abraham బబులోను నుంచి బయలుదేరాడు, హారాను నుండి బయలుదేరాడు. హారాను అనగా అది బబులోను దేశంలో అది ఒక ప్రాంతం. ఇప్పుడు ఆ బబులోను దేశంలో అంత విగ్రహారం ఉంది. Abraham ఒక అన్యుడై ఉన్నాడు. Abraham అన్యుడు కాబట్టి అన్య దేశం నుంచి బయలుదేరి ఇప్పుడు ఆ కనాను దేశానికి బయలుదేరాడు.
హల్లెలూయా. ఇప్పుడు యావదాస్తిని తీసుకుని బయలుదేరాడు. అక్కడ తండ్రి ఒప్పుకోలేదు, అన్నదమ్ములు ఒప్పుకోలేదు. ఎవరో తెలియని దేవుడు వచ్చి నిన్ను రమ్మంటే వెళ్ళిపోతున్నావా? ఎవరో ఏదో చెప్తే నువ్వు నమ్మేస్తున్నావా? దానిని బట్టి నా రక్త సంబంధం తెగ్గొట్టుకుంటావా? లేదా నా కుటుంబాన్ని నుంచి వెళ్ళిపోతావా నువ్వు? నేనెంత కష్టపడి పెంచాను నిన్ను, ఎంతో పోరాడి నిన్ను పెంచాను నిన్ను, అది చేశాను ఇది చేశానని చెప్పి ఆ యొక్క తల్లిదండ్రులు ఎంతో ఆవేదన చెందుతూ ఉన్నారు, ఎంతో బాధపడుతూ ఉన్నారు, ఆ ఎంతో కుమిలిపోతూ ఉన్నారు. అయితే దేవుడు దేవుని యొక్క చిత్తాన్ని బట్టి Abraham ను వేరు చేయాలనుకుంటున్నాడు కాబట్టి, Abraham దేవుని యొక్క కుమారుడై ఉన్నాడు కాబట్టి, ఆ విమోచన ప్రణాళికలో Abraham భాగమై ఉన్నాడు కాబట్టి దేవుడు Abraham ను వేరు చేసి Abraham ను ఆ యొక్క ఆ ఊరు నుంచి, బంధువుల నుంచి, ఇంటి నుంచి, ఆ రక్త సంబంధికులందరి నుంచి వేరు చేసి దేవుడు వారిని ఎక్కడికి నడిపిస్తున్నాడు అంటే కనాను దేశంలో నడిపిస్తా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు దేవుడు విమోచనలో Abraham ను ఎంచుకున్నాడు. విమోచన యొక్క ప్రణాళికలో Abraham ది ప్రథమ స్థానం ఉన్నది. ఇప్పుడు Abraham యొక్క జనాంగాన్ని బట్టి, Abraham యొక్క వంశాన్ని బట్టి ఇప్పుడు అక్కడ వధువు రాబోతా ఉంది. దేవుడు అన్యజనుల నుంచి ఒక వధువుని ఎన్నుకోబోతా ఉన్నాడు. దేవుడు ప్రపంచమంతటిలో, సర్వ సృష్టి అంతటిలో దేవుడు Abraham యొక్క కుటుంబంలో నుంచి దేవుడు ఒక వధువుని దేవుడు ఆయన కొరకు తీసుకోకపోతా ఉన్నాడు. హల్లెలూయా. అందుకొరకు ఒక ప్రత్యేకమైన స్థానం Abraham కి ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు Abraham ని దేవుడు ఆ కుటుంబం నుంచి వేరు చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు వేరు చేసినప్పుడు ఏం జరిగిందంటే చూడండి, ఏడవ వచనం చదువుదాం.
యెహోవా Abraham కు ప్రత్యక్షమై సంతానమునకును
Abraham కు ప్రత్యక్షమై నీ సంతానమునకును ఈ దేశం ఇచ్చేదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠం కట్టాడు అక్కడ.
అతడు బలిపీఠము
అంటే మొట్టమొదటిగా బలిపీఠం కట్టబడినప్పుడు మొట్టమొదటిగా అక్కడ షెకెము నందలి సింధూర వృక్షము కింద దేవుడు Abraham ద్వారా ఒక బలిపీఠం కట్టించాడు. హల్లెలూయా. ఇప్పుడు Abraham అక్కడ బలిపీఠం కట్టాడు, ఒక ప్రార్థనా స్థలాన్ని కట్టాడు, ఒక ప్రార్థన మందిరాన్ని కట్టాడు, అక్కడ ఒక గుడారం వేశాడు. ఆ గుడారంలో అక్కడ ఆరాధన చేయడం సిద్ధపడ్డాడు. అక్కడ ఎప్పుడు ప్రార్థన చేయడం మొదలుపెట్టాడో అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలునకు తూర్పునున్న కొండలకు చేరి పడమటనున్న బేతేలునకు తూర్పునున్న హాయినికి మధ్యలో గుడారం వేసి అక్కడ యెహోవాకు బలిపీఠం కట్టాడు. యెహోవా నామమున ప్రార్థన చేశాడు. Abraham ఇంకా ప్రయాణం చేయిచు దక్షిణ దిక్కుకు వెళ్ళాడు. అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చింది. ఆ దేశంలో కరువు భారంగా ఉన్నందున ఐగుప్తు దేశంలో నివసించుటకు అతడు వెళ్ళాడు. హల్లెలూయా. చూడండి, ఇప్పుడు Abraham ఇజ్రాయేలు నుంచి, హారాను నుంచి, బబులోను నుంచి ఆ యొక్క ఇజ్రాయేల్ దేశం, కనాను దేశం బయలుదేరుతున్న సమయంలో కరువును బట్టి Abraham అక్కడ ఐగుప్తు దేశంలో వెళ్ళిపోతూ ఉన్నాడు.
హల్లెలూయా. చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి సుమా. కరువును బట్టి Abraham ఐగుప్తు దేశంలో అడుగు పెడతా ఉన్నాడు. అంటే ఈ విమోచన ప్రణాళిక Abraham లో ఏ జీవితంలో జరుగుతుందో, Abraham యొక్క జీవితంలో ఏం జరుగుతుందో, Abraham లో నుండి వచ్చిన నిజమైన సంతానంతటికి కూడా ఇదే కార్యం జరగాలి. హల్లెలూయా. మనము పరిపూర్ణమైన మాదిరి ఎవరంటే Abraham అయి ఉన్నాడు. మన తండ్రి Abraham అయి ఉన్నాడు. మన రాజ సంతానానికి మూల పురుషుడు Abraham అయి ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. ఇప్పుడు Abraham కరువును బట్టి ఐదు ఐగుప్తు దేశము బయ బయలుదేరుతా ఉన్నాడు. చూడండి, ఇజ్రాయేలీలు కూడా ఎప్పుడైతే ఈ యొక్క ఇజ్రాయేల్ దేశంలో కరువు వచ్చిందో, ఇజ్రాయేల్ దేశంలో కరువును బట్టి యాకోబు యాకోబు కుమారులు ఐగుప్తు దేశం బయలుదేరిపోతా ఉన్నారు. ఆమేన్. హల్లెలూయా. అక్కడ కరువు బట్టి ఎప్పుడైతే అక్కడ కరువు వచ్చిందో, ఆహారం యొక్క కొరత వచ్చిందో, ఆ కొరతను బట్టి ఎప్పుడైతే Abraham ఆ ఏ విధంగా ఐగుప్తు దేశం బయలుదేరుతున్నాడో, Abraham కుమారుడైన యాకోబు కూడా ఆ యొక్క జనాంగాన్ని తీసుకుని ఐగుప్తు బయలుదేరుతా ఉన్నాడు. దేవుడు అప్పటికే ఆహారాన్ని సమకూర్చి అక్కడ యోసేపుని సిద్ధంగా ఉంచేశాడు. అక్కడ ఆల్రెడీ యోసేపు సిద్ధంగానే ఉన్నాడు. ఐగుప్తు దేశం బయలుదేరడానికి కారణం ఏంటంటే యోసేపు ఐగుప్తు దేశంలో ఉన్నాడు. Jesuschrist కుమారుడు, దేవుని యొక్క కుమారుడు, అసలైన దైవత్వం కలిగిన కుమారుడు, అసలైన దేవుని స్థానానికి యోగ్యుడైన వాడు ఐగుప్తు దేశంలో ఉన్నాడు. కాబట్టి ఇక్కడ Abraham ఐగుప్తు దేశంలోకి వెళ్తా ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. ఆహారం ఐగుప్తు దేశంలో ఉంది. అసలు సమృద్ధిగా దొరికే ఆహారం ఎక్కడ దొరుకుతుందంటే ఇజ్రాయేల్ దేశంలోనే దొరకాలి. దేవుడు ఆశీర్వదించిన భూమి అది. పాలు తేనెలు ప్రవహించు దేశం అది. అది అద్భుతమైన దేశం అది. అక్కడ పెట్రోల్ కరువు లేదు, అక్కడ డీజిల్ కరువు లేదు, ఆహారం కరువు లేదు, సమస్తము వెండి బంగారాలు కరువు లేదు, సమస్తము ఆస్తి ఐశ్వర్యాలు అద్భుతంగా ఉన్న ప్రాంతం అది. అలాంటి దేశంలో కరువు తెప్పించి దేవుడు దేవుని కుమారుని కలుసుకోవడానికి ఐగుప్తు దేశం పంపిస్తున్నాడు. హల్లెలూయా. దేవుని యొక్క నామమునకు మహిమ కలుగును గాక. నిజముగా మనకి ఎన్ని ఉన్నా, ఎన్ని లేకపోయినా, ఏం కలిగి ఉన్నా, ఎంత మంచి ఆరోగ్యం ఉన్నా, ఖచ్చితంగా దేవుడు దేవుని కుమారుని నువ్వు కలుసుకోవాల్సిన స్థానంలోకి వచ్చేటప్పటికి నిన్ను ఒంటరి చేసి పడేస్తాడు. హల్లెలూయా. నాకు అది ఉంది, నాకు ఇది ఉంది, నాకు ఆస్తి ఉంది, నాకు బంగారం ఉంది, నాకు ఇల్లు ఉంది, నాకు మేడలు ఉన్నాయి, నాకు మిద్దులు ఉన్నాయని ఎన్ని కబుర్లు చెప్పినా దేవుని కుమారుని కలుసుకోవాల్సిన స్థానంలో వచ్చినప్పుడు నిన్ను మొత్తం అన్ని తీసి పారేసి నిన్ను ఎలా చేసేస్తాడంటే నిస్సహాయుడిగా చేసి పడేస్తాడు. హల్లెలూయా. దేవుని యొక్క చట్టం అండి అది, దేవుని యొక్క రూల్ అది, దేవుని యొక్క ప్రణాళిక, విమోచన ప్రణాళికలో భాగం అది. నువ్వు ఎప్పుడైతే దేవుని కుమారుని కలుసుకోవడానికి నువ్వు వెళ్ళడానికి సిద్ధమవుతున్నావో, నీ స్థానంలోకి వెళ్ళడానికి నువ్వు ఎప్పుడైతే సిద్ధపడుతున్నావో, నువ్వు అన్ని ఖాళీ అయిపోవాలి.
ఖాళీ అవ్వకుండా, నిరుపయోగమైన పాత్రగా మారకుండా, నిస్సహాయ స్థితిలో నువ్వు వెళ్లకుండా, నీవు ఖచ్చితంగా దేవుని యొక్క స్థానం వైపు నువ్వు చూడనే చూడలేవు. నువ్వు దేవుని స్థానాన్ని చూడాలంటే, దేవుని యొక్క కృపను చూడాలంటే, దేవుని యొక్క కృపను నువ్వు పొందుకోవాలంటే ఖచ్చితంగా నిస్సహాయ స్థితిలో నిన్ను తీసుకెళ్ళిపోతాడు దేవుడు. యాకోబు అనుకున్నాడు, మోసగాడు యాకోబు. యాకోబు అనగా మోసగాడు. తండ్రిని మోసం చేశాడు, అన్నను మోసం చేశాడు, మంగారిని మోసం చేశాడు, ఆ సిరి సంపదలన్నీ సంపాదించుకున్నాడు, భార్యలు వచ్చేశారు, పిల్లలు వచ్చేశారు. ఇంకా ఎంత అసలు అతనికి సౌకర్యానికి కానీ సుఖానికి కానీ ఏది కరువు లేదు. ధనధాన్యాలు ఉన్నాయి, భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఆస్తి ఉంది, బంగారం ఉన్నాయి, ఎడ్లు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, ఎంతో సిరి సంపదలు కలిగిన వ్యక్తిగా మారిపోయాడు. అంత సామర్థ్యం కలిగిన ఆ వ్యక్తి దేవుణ్ణి కలుసుకునే స్థానంలోకి వచ్చేటప్పటికి, దేవుడు ఆ యబ్బోకు రేవు దగ్గర తీసుకెళ్ళేటప్పటికి ఆ వ్యక్తిని ఒక నిస్సహాయుడిగా చేసేసి, అన్ని తీసేసి, ఒంటరిగా చేసి పడేసి, దేవుణ్ణి గోజాడి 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 దేవుని పాదాలను బతిమాలి బతిమాలి దేవుణ్ణి పొందుకునే వరకు విడిచిపెట్టకుండా పోరాడేంత స్థితిలోనికి దేవుడు తీసుకెళ్ళాడు. హల్లెలూయా. నిజముగా ఎన్ని కలిగున్నా ఎన్ని కలిగున్నా దేవుడు దేవుని కుమారుని యొక్క స్థానంలోనికి రావడానికి నీ సమయం ఆసన్నమైనప్పుడు నీ ఒంటరి అయిపోతావు. నువ్వు ఖచ్చితంగా ఒంటరి అవుతావు. ఖచ్చితంగా ఎవరు నీ పక్షాన్ని నిలబడరు, ఎవరు నీ ఎదురు నిలబడరు, ఎవరు నీకు సహాయం చేయరు, ఎవరు కూడా నీ తోడు ఉండరు, దేవుడు కూడా నీ దగ్గరికి రాడు. అలాంటి స్థితిలోని దేవుడిని తీసుకెళ్తాడు. హల్లెలూయా. ఆ స్థానంలోకి నువ్వు వెళ్ళాలంటే, ఆ స్థానం నువ్వు పొందుకోవాలంటే, దాని వైపు నువ్వు చూడాలంటే నిన్ను దేవుడు నిస్సహాయుడిగా చేసి పడేస్తాడు. ఆ నిస్సహాయతలో నుంచి నీవు సహాయం కోరినప్పుడు, దేవుని యొక్క బలిపీఠాన్ని ఆశ్రయించినప్పుడు, దేవుని యొక్క కృపను నువ్వు బతిమాలుకున్నప్పుడు, దేవుని యొక్క బలిపీఠం మీద పోరాడినప్పుడు, అప్పుడు దేవుడు నిన్ను నీ స్థానంలో నడిపిస్తాడు. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఇక్కడ ఐగుప్తులో ఇక్కడ Abraham ఏం చేస్తున్నాడు చూడండి. Abraham ఏం చేస్తున్నాడో చూడండి. అక్కడ ఐగుప్తు వెళ్ళిపోయాడు. ఐగుప్తులోకి వెళ్ళిపోయిన తర్వాత అతడు ఐగుప్తులో ప్రవేశించినప్పుడు అతడి భార్య శారయి, ఇదిగో నువ్వు చక్కని దానివని ఎరుగుదును, ఐగుప్తీయులు నిన్ను చూసి ఈమెని ఇతని భార్య అని చెప్పి నన్ను చంపి నన్ను బ్రతకనీయరు, నీ వలన నాకు మేలు కలుగునట్లు నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లు నీవు నా సహోదరువని దయచేసి చెప్పుమనేను. Abraham ఐగుప్తులు చేరినప్పుడు ఐగుప్తుల స్త్రీ మిక్కిలి సౌందర్యవతియు ఉండట చూసి ఫరో యొక్క అధిపతులను ఆమెను చూసి ఫరో ఎదుట ఆమెను పొగిడిరి గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను. చూడండి, ఇతను ఎప్పుడైతే ఐగుప్తులను ప్రవేశించాడో, ఐగుప్తులోకి పరే ప్రవేశించిన మరుక్షణమే అక్కడ ఐగుప్తుల యొక్క పాపం చాలా భయంకరంగా ఉందండి. వాళ్ళు చాలా భయంకరమైన వ్యభిచారులు, భయంకరమైన జారత్వం చేసే వ్యక్తులు, భయంకరంగా అమోరీల యొక్క పాపము అక్కడ వారి మధ్యలో ఉంది. చాలా భయంకరమైన పాపం ఏలుబడి చేస్తూ ఉంది. అక్కడ కేవలం కామానికి ఇచ్చిన వాల్యూ దేనికి ఎవరండి? అందంగా ఒక స్త్రీ కనపడిందంటే ఆమె భర్త పక్కనున్నా సరే భర్తను చంపేసే అవసరం అయితే స్త్రీని తీసుకెళ్ళిపోతారు. అలాంటి భయంకరమైన వ్యక్తులు అక్కడ ఉన్నారు. అక్కడ చట్టాలు వారి పక్కనే ఉన్నాయి, వారి రాజ్యాలు వారి పక్కనే ఉన్నాయి, వారి సైన్యాలు వారి పక్కనే ఉన్నాయి, వారి జీవితం అంతా కూడా దానిపైనే వారు పునాదులు వేసుకున్నారు. ఆమేన్, హల్లెలూయా. ఈ కాలంలో పరిస్థితులు ఉన్నట్లుగానే పాపం చేయని చేసేవాడికేమో సింహాసనాలు ఉంటాయి, పరిశుద్ధంగా జీవించిన వాడికి ముండ్ల కిరీటాలు ఉంటాయి. పరిశుద్ధంగా యథార్థంగా ఎవరైతే జీవిస్తారో వాళ్ళకి వెన్నుపోట్లు తప్పు, వారికి ముండ్ల కిరీటాలు తప్పు, వారికి కొరడా దెబ్బలు తప్పు, వారికి మాటలు తప్పు, నిందలు తప్పు, భయంకరమైన శ్రమలు తప్పు, ఆటుపోట్లు తప్పు, భయంకరమైన కార్యాలన్నింటి గుండా నిజమైన యథార్థంగా జీవించే వాళ్ళు వెళ్తే, నటించే వాళ్ళు, పాపం చేసేవాళ్ళు, పాప పాపాన్ని ప్రేమించేటోళ్ళు, పాపం కోసం ఆకర్షితులయ్యేటోళ్ళు, పాపమును పది మందికి నేర్పించేటోళ్ళు అయితే వారికి సింహాసనాలు ఇచ్చి బహుమతులు ఇచ్చి వారిని ఎంకరేజ్ చేస్తారు. అలాంటి దేశము ఈ యొక్క ఐగుప్తు దేశం. హల్లెలూయా. మీకు తెలుసా ఐగుప్తి కల్చరే ప్రపంచమంతా పాకిందని, ఐగుప్తి కల్చరే బబులోన్ వెళ్ళిందని, ఆ బబులోన్ నుంచి ప్రపంచమంతా పాకిందని మీకు తెలుసా? ఇప్పుడు ప్రపంచమంతా నడిచేది ఐగుప్తి కల్చరే. ఇప్పుడు ప్రపంచమంతా నడిచేది ఐగుప్తి యొక్క సిస్టమే. ప్రపంచమంతా నడిచేది ఐగుప్తి యొక్క కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. అక్కడ పాపాన్ని ప్రేమించేటోళ్ళు ఎక్కువ. దేవుడు ఎవరంటే వాళ్ళకి ఫరోయే దేవుడు, అక్కడ అబిమెలెకే దేవుడు, వేరే వ్యక్తి అక్కడ దేవుడు కాదు, మనిషే దేవుడు. అక్కడ దేవుడు దేవుడుగా లేడు. దేవుడు దేవుడుగా ఎప్పుడైతే పక్కలోకి వెళ్ళిపోయాడు పక్కకి వెళ్ళిపోయాడో ఖచ్చితంగా అక్కడ మనిషి దేవుడు అవుతా ఉన్నాడు. ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఒక మనిషి దేవుడిగా ఎలబడతా ఉన్నాడు. ఇప్పుడు ఎలాగైతే మనుషులు దేవుళ్ళుగా ఎలబడతా ఉన్నారో వాళ్ళకి వాళ్ళు దేవుళ్ళు అయిపోతా ఉన్నారు. ప్రతి దానికి ప్రతి దానికి వారికి వారి దేవుళ్ళ ఫీల్ అయిపోతూ ఉన్నారు. ప్రతి దానిలోనూ కూడా వారికి ఒక దేవుణ్ణి పెట్టుకుంటా ఉన్నారు. ప్రతి దానిలో కూడా ఒక దేవుణ్ణి ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. కులానికో దేవుడు, మతానికో దేవుడు, వర్గానికో దేవుడు, పేటకో దేవుడు, ఇలా రకరకాలుగా అక్కడ ఎలాగైతే ఉందో పరిస్థితి ఇక్కడ అలాగే ఉంది. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. అయితే ఖచ్చితంగా అక్కడ ఎప్పుడైతే Abraham వెళ్ళాడో, ఈ పరిస్థితిని అంతా చూశాడో, ఆ భయంకరమైన కార్యాలను చూశాడు, అబద్ధాలు ఆడడం మొదలెట్టాడు.
దేవుని కుమారుడు ఐగుప్తులోనికి వెళ్ళి అబద్ధాలు ఆడడం మొదలెట్టాడు. భార్య అని చెప్పుకోవడానికి అర్హత లేక, భార్య అని చెప్తే ఎక్కడ ప్రాణాలు తీసేస్తారేమో అని చెప్పి భయపడి అతను ఏం చేస్తున్నాడంటే, ఈమె నా చెల్లి అని చెప్పేశాడు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుందండి? అక్కడ ఇజ్రాయేల్ ప్రజలు ఎలాగైతే ఐగుప్తులో ఉండి ఫరోకు బానిసలైపోయి ఏ విధంగా ఫరో వాళ్ళని వాడుకుంటూ వాళ్ళని భయంకరంగా వెట్టి కార్యాలు చేస్తూ ఇలా బానిసలైపోయి అబద్ధాల్లో మోసాల్లోని వారు మమేకమైపోయారో, అలాగే Abraham కూడా అలాగే ఇక్కడ అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు, అబద్ధాలు ఆడుతున్నాడు. చూడండి, ఎప్పుడైతే మనం దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి, వాగ్దాన దేశాన్ని విడిచిపెట్టి, దేవుడు ప్రేమించిన వాక్యాన్ని విడిచిపెట్టి, దేవుని యొక్క వాగ్దాన దేశం పరిశుద్ధాత్మ అన్నది ఎప్పుడైతే పరిశుద్ధాత్మను విడిచిపెట్టి మనం ఎప్పుడైతే బయటకు తిరుగుతున్నామో, పరిశుద్ధాత్మను పొందుకోకుండా ఎవరైతే నిర్లక్ష్యం చేసి బయట బయటే తిరుగుతూ ఉన్నారో వాళ్ళ జీవితం నిండా అబద్ధాలే ఉంటాయి, వాళ్ళ జీవితాల నిండా మోసాలే ఉంటాయి. వారికి కూడా తెలియదు నేను అబద్ధం ఆడుతున్నానని, వారికి కూడా తెలియదు నేను చాలా యథార్థవంతుడని ఫీల్ అవుతారు, చాలా మంచి వ్యక్తిని ఫీల్ అవుతారు, చాలా మంచిగా ఉన్నానని ఫీల్ అవుతారు. కానీ వారి నోటి నిండా అబద్ధాలే ఉంటాయి, వారి నోటి నిండా ఆ భయంకరమైన ఏహ్యమైన కార్యాలే ఉంటాయి. ఎప్పుడైతే వాగ్దాన దేశమైన పరిశుద్ధాత్మను విడిచి మనం ఎప్పుడైతే బయట తిరుగుతున్నామో వేహ్యమైన జీవితం అంతా జీవిస్తూ ఉంటాం. నీతిమంతులుగా ఫీల్ అవుతాం కానీ నీతిమంతులం కాదు, పరిశుద్ధులుగా ఫీల్ అవుతాం కానీ పరిశుద్ధులం కాదు. చాలా దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తులుగా ఫీల్ అవుతాం కానీ భయభక్తులు లేవు మన లేవు. హల్లెలూయా. ఖచ్చితంగా దేవుని యొక్క పరిశుద్ధాత్మను విడిచినప్పుడు మన జీవితం పతనావస్థకి వెళ్తుంది. Abraham కూడా ఎప్పుడైతే వాగ్దాన దేశం దేవుడు చెప్తే వాగ్దాన దేశంలోకి వెళ్లకుండా వాగ్దాన దేశాన్ని పక్కనెట్టి ఆ యొక్క మమ్రే సింధూరవనంలో బలిపీఠాలు కట్టి ఆ బలిపీఠాలు విడిచిపెట్టి అది పక్కన పెట్టేసి వచ్చేసి వెళ్ళి ఆ యొక్క ఐగుప్తు ఐగుప్తులకు వెళ్ళి అబద్ధాలు ఆడవలసిన పరిస్థితులకు వచ్చేసాడు. ఆమేన్. హల్లెలూయా. నా ప్రియమైన సహోదరి సహోదరులు, ఖచ్చితంగా మనం ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మ విడిచిపెట్టొద్దు. పరిశుద్ధాత్మలో సత్యం ఉన్నది, పరిశుద్ధాత్మలో యథార్థత ఉన్నది, పరిశుద్ధాత్మలో నీతి ఉన్నది, పరిశుద్ధాత్మలో దేవుని యొక్క న్యాయం ఉన్నది. దాన్ని విడిచిపెట్టి మనం ఎప్పుడైతే బయట ఉన్నామో మన జీవితాలు చిందరవందరైపోతాయి, ఖచ్చితంగా అస్తవ్యస్తం అయిపోతాయి. సాతాను అండర్లోకి మనం వెళ్ళిపోతాం, సాతాను యొక్క కబంధ హస్తాల్లోకి మనం వెళ్ళిపోతాం. వాడిదే రాజ్యం, వాడిదే మాట, వాడేం చేస్తే మనం అదే చేయాలి. హల్లెలూయా. ఈరోజు ఏదైనా తోటలో ఎప్పుడైతే పరిశుద్ధాత్మ యొక్క వాగ్దాన దేశం ఆదాము విడిచిపెట్టి అవ్వ విడిచిపెట్టి ఎప్పుడైతే బయటకు వచ్చేసారో, వాళ్ళు ఏదైనా తోట విడిచిపెట్టి ఎప్పుడైతే బయటకు వచ్చేసారో, ఆ వాగ్దాన దేశం విడిచిపెట్టి ఎప్పుడైతే బయటకు వచ్చేసారో, సాతాను యొక్క మాట విని సాతాను యొక్క కబంధ హస్తాల్లోకి ఎప్పుడైతే వెళ్ళారో వారు ఏదైనా తోటలో బయటకు నెట్టివేయబడ్డారు.
హల్లెలూయా. ఎప్పుడైతే మనం సాతాను మాట లక్ష్యం చేస్తామో, ఎప్పుడైతే వాక్యం కాని దాన్ని మనం వింటామో, ఖచ్చితంగా దేవుడు బలవంతంగా వాగ్దాన దేశం బయటికి గెంటి పాడేస్తాడు. ఆదాము గెంటి పాడేశాడు. ఆదాము వాళ్ళని ఏదైనా తోటలో ఒక్క నిమిషం కూడా ఉండలేదు. ఒకవేళ ఇక్కడ ఉంటే వీళ్ళు అదే పాపం చేస్తూ, అదే దౌర్భాగ్యమైన కార్యాలు చేస్తూ మరలా వీళ్ళు నా జీవవృక్ష ఫలాన్ని తినేసి చిరకాలం ఇలాగే బతికేస్తారు. వీళ్ళు ఇలాగే ఇలాగే ఉంటుంది అనుకుంటారు. వీళ్ళు ఈ లోకమంతా ఇలాగే ఉంటుంది, నా జీవితం అంతా శాశ్వతంగా ఉంటాను, నా సుఖాన్ని నేను అనుభవిస్తాను, నా పాపాన్ని నేను అనుభవిస్తాను, నా యొక్క కార్యాలను నేను అనుభవిస్తాను. దేవుడితో దేవుడు కావాలి, దెయ్యము కావాలి. ఏదైనా తోటలోనే ఇద్దరితో సహవాసం చేసేద్దాం అనుకుంది అవ్వ. హల్లెలూయా. ఇద్దరితో కాలం గడిపేద్దాం అనుకుంటుంది. ఆదాము అలాగా ఆలోచిస్తున్నాడు, అవ్వ అలాగా ఆలోచిస్తుంది. లేదు లేదు, అలా ఒప్పుకోను నేను, ఖచ్చితంగా నేను బయటికి గెంటి పారేస్తాను మిమ్మల్ని అని చెప్పి దేవుడు ఏదైనా తోటలను బయటికి గెంటి పారేశాడు. ఆమేన్. హల్లెలూయా. ఆయన వెలుగు చీకటిని కలవనివ్వడండి, పాపాన్ని పరిశుద్ధతను కలవనివ్వడండి, విశ్వాసాన్ని అవిశ్వాసాన్ని కలవనివ్వడండి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. దేవుడు అందుకే వేరు చేస్తాడు. దేవుడు అందుకే వేరు చేస్తాడు. ఆయన ఎన్నప్పుడు కూడా పాపంతో పాలు పంపులు పొందడు, అవిశ్వాసంతో ఎల్లప్పుడూ ఆయన పాలు పంపులు పొందడు. వెలుగు చీకటిని వేరు చేస్తాడు ఆయన ఎప్పుడు కూడా. హల్లెలూయా. ఖచ్చితంగా మనము పరిశుద్ధాత్మ యొక్క సన్నిధిని విడిచిపెట్టి పాపాన్ని ఎప్పుడైతే ప్రేమిస్తామో, పాపాన్ని ఎప్పుడైతే ఆకర్షితులవుతామో, మనము దేవుని యొక్క వాగ్దానంలో నుంచి బలవంతంగా నెట్టివేయబడిపోతాం. దేవుడే గెంటేస్తాడండి, మెడపట్టుకు మరీ బయటికి గెంటేస్తాడు. ఆయన మెడపట్టుకుని మరీ ఆదాము హవ్వను బయటికి గెంటేసి అందులోకి రాకుండా ఖడ్గజోళలు అడ్డు పెట్టేశాడు. దేవుని యొక్క దూతలు ఖడ్గజోళలు అడ్డు పెట్టేశారు అక్కడ. ఏ మాత్రం కూడా అలా తోటలో అడుగు పెట్టడానికి అర్హత లేకుండా పోయింది. ఏ మాత్రం కూడా వాళ్ళ యొక్క దేవుని యొక్క తోటలోనికి, ఆ వాగ్దాన దేశంలోనికి వారు ప్రవేశించడానికి దేవుడు అవకాశం లేకుండా చేసి పారేశాడు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ దేవుని యొక్క కృప మనల్ని వెంటాడుతుంటే వెంటాడుతుంది కాబట్టి, దేవుని యొక్క కృప దేవుని యొక్క కృప మనల్ని పట్టుకున్నది కాబట్టి, ఇక్కడ Abraham వైపు దేవుడు ఉన్నాడు కాబట్టి, ఇక్కడ అతను ఐగుప్తులోనికి వెళ్ళిపోయి పాపంలో పడిపోయి అక్కడ అబద్ధాలు ఆడేసి భయంకరమైన కార్యకలాపాల్లో ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క కృప, Abraham కు చేసిన వాగ్దానం, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ ద్వారా సమస్త జ జీవరాశుల్ని ఆశీర్వదిస్తాను, నీ జనాన్నంతా ఆశీర్వదిస్తాను, నిన్ను దీవించిన వాడిని దీవిస్తాను, నిన్ను శపించిన వాడిని శపిస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడు కాబట్టి హల్లెలూయా. ఎలాంటి వాగ్దానం అంటే ఈ కాలం యొక్క ప్రవక్త చెప్తున్నాడండి, రెండు నిబంధనలు చేశాడట. దేవుడికి ఎన్ని నిబంధనలు ఉన్నాయండి? రెండు నిబంధనలు. ఈ కాలం యొక్క ప్రవక్త చెప్తున్నాడు, దినవృత్తాంతాలను రాశాడు.
ఏంటంటే రెండు దినోత్తరం కాదు, ద్వితీయోపదేశ కాండం. ద్వితీయోపదేశ కాండం అంటే ద్వితీయ అంటే రెండు అనమాట. ద్వితీయ అంటే రెండు, దేశ కాండం. ఇప్పుడు రెండు నిబంధనలు కలిగిన గ్రంథం అనమాట. అంటే రెండు నిబంధనలు ఎందుకు ఇస్తున్నాడంటే, ఒక నిబంధన ఆదాముతో చేశాడు దేవుడు, ఒక నిబంధన Abraham తో చేశాడు అని దేవుడు. హల్లెలూయా. ఒక నిబంధన ఆదాముతో చేశాడు, ఒక నిబంధన Abraham తో చేశాడు. ఆదాముతో చేసిన నిబంధన ఏమో షరతులతో కూడిన నిబంధన. ఎలాంటి నిబంధన అంటే, ఆదాముతో ఎలాంటి నిబంధన చేశాడంటే, నువ్వు ఇలా చేస్తే నేను ఇలా చేస్తాను, నువ్వు ప్రేమిస్తేనే నేను ప్రేమిస్తాను, నువ్వు లోబడితేనే నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు నా బట్టి నడిస్తేనే నేను నిన్ను నడిపిస్తాను. హల్లెలూయా. నువ్వు నన్ను త్రోసివేస్తే నేను నీ కూడా నిన్ను త్రోసివేస్తాను. పంటికి పన్ను, కంటికి కన్ను. అంటే దేవుడు ధర్మశాస్త్రాన్ని ఆదాముకి ఇచ్చాడు. ధర్మశాస్త్రాన్ని ఆదాముకి ఇవ్వగలడానికి గల కారణం ఏమిటంటే, అది కంటికి కన్ను, పంటికి కన్ను. ధర్మశాస్త్రం అంటే ఏంటండి? ఇంకా దాంట్లో ఏ మాత్రం కూడా క్షమాపణ లేదు, పాపాన్ని తీసివేసే మార్గం లేదు, కరుణ లేదు, కృప లేదు, ప్రేమ లేదు. అది చట్టం అంతే. నువ్వు ఇలా చేస్తే నేను అలా చేస్తాను అంతే. అందులో ప్రేమ లేదు, కృప లేదు, వాత్సల్యత లేదు, ఏ జాలి లేదు, దయ లేదు, ఏమి లేదు. అంత ధర్మశాస్త్రమే. ధర్మశాస్త్రం నమ్మిన ప్రతి వ్యక్తి కూడా ఇలాగే ఉంటాడు. ధర్మశాస్త్రం నమ్మిన వ్యక్తులు ప్రతి ఒక్కరూ ఇలా ఉంటారు. వాళ్ళు క్షమించలేరు, వారు ప్రేమించలేరు, వారు వారి జీవితకాలం అంతా కూడా.